నారాయణపేట జిల్లా కొడంగల్ ఎత్తిపోతల పథకానికి మరొక ముందడుగు పడింది. వికారాబాద్ జిల్లా దౌల్తాబాద్ మండల కేంద్రంలో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాజెక్టుకు సంబంధించి వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల అభిప్రాయాలను అధికారులు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా collector Prateek Jain, Narayanpet Kodangal lift irrigation అధికారులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఆయన పీరియడ్లో 5 ఇయర్స్ లోపల.
రాజ్, నాది గోకపసులది గ్రామం. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి జిల్లా బాధ్యులు, జిల్లా అదనపు కలెక్టర్ గారు రాజేశ్వరి మేడం గారికి.
కృష్ణమ్మని శ్రీ రేవంత్ రెడ్డి గారు మా దేవుడు కృష్ణమ్మని మా ప్రాంతంలో పర్వలు తొక్కించడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లాంటి దానికి సార్ మాకు ఎప్పుడు వరాలే ఇస్తున్నాడు. ఆ వరాలకు మేము మద్దతు ఎందుకు తెలుపము, ఖచ్చితంగా తెలుపుతాము.
సార్. ఇది కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ సార్. ఇది ఈ ప్రాజెక్ట్ ద్వారా ఈ ప్రాంతంలో సాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది సార్. రైతుల జీవితాల్లో వెలుగులు వస్తాయి, భూగర్భ జలం పెరుగుతుంది, పంటలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, వలసలు తగ్గి గ్రామాల అభివృద్ధి చెందుతాయి సార్.
చేసిన ప్రజలు, వ్యక్తులు, తదితర సంబంధిత ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ పర్సన్స్.